హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం హై నెక్ బ్లౌజ్ అంటే బ్యాక్లో హై నెక్, ఫ్రంట్లో వచ్చేసి వీ నెక్ వచ్చేలాగా బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది ఇవాళ వీడియోలో చూసేద్దాం. దీనికోసం వచ్చేసి నేను లైనింగ్ను ఇలా నీట్గా తడిపి ఐరన్ చేసేసుకున్నాను అండి. కింద ఉన్న ఎగుడు దిగుడు క్లాత్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. హై నెక్ అనగానే చాలామంది బిగినర్స్ భయపడతారండి. హై నెక్ ఎలా తీసుకోవాలి, దీనికి షోల్డర్ ఎంత తీసుకోవాలనే డౌట్ ఉంటుంది. ఏం లేదండి, వాళ్ళు ఫుల్ షోల్డర్ తీసుకొని ఫుల్ షోల్డర్ ఎంత వస్తుందో దాన్ని సగంకి ఫోల్డ్ చేసేసుకున్నారంటే మీరు కరెక్ట్ షోల్డర్ వస్తుంది. అలా కాకుండా మనిషి రాలేదు, మాకు బ్లౌజ్ ఇచ్చారు, ఎలా కుట్టాలనే డౌట్ ఉంటుంది కదా, అలాంటి వారికి నడుము లూజ్ తీసుకోండి. నడుము లూజ్కి ఒక హాఫ్ ఇంచు కలుపుకున్నారంటే మీకు షోల్డర్ వచ్చేస్తుంది. ఇలా కిందున్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసాం కదా, ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు పెట్టుకున్నాం. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి నాకు 17 ఇంచులు ఉందండి, 15 ఇంచులు ఉంది. దీనికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా 15 ఇంచులు వేసుకొని కింద పైన హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనకి హైనెక్ బ్లౌజ్ అనగానే బిగినర్స్ భయపడతారని చెప్పుకున్నాం కదా, అది ఎందుకోసం అంటే వీళ్ళు డీప్ నెక్ ఇచ్చారు, వీళ్ళకి షోల్డర్ ఎంత పెట్టాలా అనే డౌట్ వస్తుంది. అలా కాకుండా మీకు డైరెక్ట్ కస్టమర్ వచ్చారంటే షోల్డర్ మెజర్మెంట్ తీసుకోండి. వాళ్ళు రాలేదు వేరే వారితో పంపించారంటే ఇప్పుడు నడుము లూజ్ చూసుకున్నాం. ఈ నడుము లూజుని బట్టి కూడా మీరు షోల్డర్ వేసేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ తీసుకొని నడుము లూజ్ కాజా పట్టిని వదిలేసి నడుము లూజ్ తీసుకోండి. ఇలా నడుము లూజ్ తీసుకుంటే నాకు ఈ నడుము లూజ్ వచ్చేసి 33 వచ్చింది. దీన్ని నాలుగో భాగం వచ్చేసి మనకి 8.25 వస్తుంది కదా, దీనికి ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటే ఈ సైజు వారికి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఎవరికైనా సరే అండి, వాళ్ళ నడుము లూజ్కి కొందరికి మనిషిలా ఉండి షోల్డర్ చిన్నగా ఉంటుంది, అలాంటి వారికి నడుము లూజ్ ఎంత వస్తే అంత వేసేసుకోండి. లేదు కొంచెం బ్రాడ్ షోల్డర్ ఉందంటే ఒక హాఫ్ ఇంచు కలుపుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను 3/4 ఇంచు కలుపుకున్నానండి వీరికి. ఇలా 3/4 ఇంచు అంటే 9 ఇంచులు షోల్డర్ వేసేసుకున్నాను నేను. ఇక్కడ 9 ఇంచులు షోల్డర్ వేసాను, అలానే 9 ఇంచులు చంక దింపేసాను. అంటే ఈవిడ షోల్డర్ బ్రాడ్గా ఉంటుందండి, అందువల్ల నేను 9 ఇంచులనే షోల్డర్ వేసుకున్నాను. నడుము లూజ్ వచ్చేసి మనకి 8.25 వస్తుంది కదా, దానికి 3/4 ఇంచు కలుపుకున్నాను. అలా మనిషిని బట్టి వేసుకోండి. కొందరు సన్నగానే ఉంటారు, షోల్డర్ చిన్నగా ఉంటుంది కదా, అలాంటి వారికి హాఫ్ ఇంచు కలపండి. ఈవిడకి వచ్చేసి నేను 3/4 ఇంచు కలుపుకున్నాను. ఇంతేనండి, మనం హైనెక్ బ్లౌజ్ కుట్టేటప్పుడు నడుము లూజుకి ఇలా ఒక చిన్న సెట్టింగ్ చేసుకున్నాం అంటే మనకు షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు, షోల్డర్ వేసాం, చంక దింపేసాం కదా. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ వచ్చేసి నేను వీలైనంత వరకు ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పార్టీ సైడ్ తీసుకుంటానండి. బ్యాక్లో దిద్దామంటే ఇప్పుడు వేసుకునే నెక్లు వచ్చేసి బ్రాడ్ నెక్లు వేస్తున్నారు కదా, మనకు బ్యాక్లో చెస్ట్ లూజ్ తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను ఫ్రంట్లోనే తీసేసుకుంటాను చెస్ట్ లూజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి చూడండి కిందికి పైకి మనకి ఎంత వేరియేషన్ ఉందో. హైనెక్ బ్లౌజ్ అనగానే మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలండి. బ్యాక్లో నెక్ ఉండదు కదా, దానికోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకు నెక్ ఉండదు కాబట్టి పట్టేసినట్టు ఉంటుంది, దానివల్ల ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి.
ఇప్పుడు వచ్చేసి మామూలుగా అయితే హాఫ్ ఇంచ్ ఉంది కదా, నేను వచ్చేసి 1 ఇంచ్ పెంచుకున్నానండి. హాఫ్ ఇంచ్ ఆల్రెడీ మనకి నడుము లూజ్ కంటే పెద్ద సైజ్ బ్లౌజ్ హాఫ్ ఇంచ్ పెరుగుతుంది, కానీ ఇది హై నెక్ కాబట్టి మరొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వేసుకున్నాను. ఇక్కడ చూపించాను చూడండి, హాఫ్ ఇంచ్ రావాలి కానీ నేను 1 ఇంచ్ తీసుకున్నానని, అంటే ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి 1 ఇంచ్ తీసుకున్నాను. ఈ హై నెక్ బ్లౌజ్కి షోల్డర్ వేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనకి షోల్డర్ పెద్దగా ఉండడం వల్ల ఇక్కడ చంకలో ముడత వచ్చేస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఇలా లోపలికి లైన్ వేసుకొని ఎల్ షేప్లో అక్కడ రౌండ్ ఇచ్చుకొని నెక్ అనేది చంక అనేది నిర్ణయించుకోండి. నిర్ణయించుకున్న తర్వాత ఒకసారి చంక లూజును చెక్ చేసుకుని ఇలా మార్కింగ్ వెంట కట్ చేసుకోవాలి. హై నెక్ బ్లౌజ్కి ఎవరికైనా సరే అండి, ఇక్కడ చంక సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మార్కింగ్ వేయండి. ఎల్ మార్కింగ్ అనేది మనం మామూలుగా వేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు లోపలికి వేసారంటే మీకు అక్కడ చంకల్లో ముడత లేకుండా నీట్గా వస్తుంది. చాలామంది అలానే స్ట్రైట్గా కట్ చేసుకొని వెళ్తారండి, చంకల్లో మనకి ఉబ్బులు వచ్చేస్తాయి. ఎందుకంటే షోల్డర్ బ్రాడ్గా ఉంటుంది కానీ చంకలు అయితే మార్పు రాదు కదా, దానివల్ల అలా గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్ వెడల్పు. నెక్ వెడల్పు వచ్చేసి నేను 4 ఇంచులు తీసుకున్నాను, 4.5 ఇంచులు తీసుకున్నానండి. షోల్డర్ వచ్చేసి మొత్తం మనకి 9 ఇంచులు ఉంది కదా, ఇక్కడ వచ్చేసి 4.5 ఇంచులు తీసేసుకున్నాను. అంటే మిగిలిన 4.5 అనేది మనకు షోల్డర్కి ఉండిపోతుంది. ఇది వచ్చేసి హై నెక్ అంటే ఒక 2 ఇంచెస్ దింపు తీస్తున్నానండి. ఇలా 2 ఇంచెస్ దింపు తీసుకున్నాను. అంటే నెక్ లోతు వచ్చేసి 2 ఇంచులు, నెక్ వెడల్పు వచ్చేసి 4.5 ఇంచులు ఇలా వేసుకొని ఇలా కరువు స్కేల్ తోటి షేప్ ఇచ్చుకుంటున్నాను. మీరు హ్యాండ్తో అయినా చేయొచ్చు, నేను ఏమంటే స్కేల్తో చేస్తున్నాను, హ్యాండ్తో చేసినా కరెక్ట్గానే వస్తుందండి. ఇలా షేప్ ఇచ్చిన తర్వాత ఆ నెక్ వెంట కట్ చేశాను. తర్వాత వచ్చేసి ఇది హై నెక్ కాబట్టి ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ దింపు తీసుకోవాలి. నెక్ సైడ్ తీయొద్దండి, ఓన్లీ మనం భుజం సైడ్ మాత్రమే ఈ హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇది వచ్చేసి లైట్గా తీస్తున్నానండి, నాకు కరెక్ట్గా రాలేదనిపించింది, దానివల్ల ఇలా కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కృష్ణవేణి గారు కమెంట్ పెట్టారండి 20 డేస్ బ్యాక్ అనుకుంటా, బ్యాక్ ఫ్రంట్ హై నెక్ చూపించండి, వీ నెక్ చూపించండి అక్క అని పెట్టారు. కానీ నాకు అలాంటి బ్లౌజ్ ఏం రాలేదండి, దానివల్ల వీడియో తీయలేకపోయాను. ఆవిడకైతే నేను చెప్పే సూచన, ఇప్పుడు 40 సైజ్ బ్లౌజ్కి హై వీ నెక్ పెట్టాలనుకుంటే మనం 6 ఇంచులు షోల్డర్ పెడతాం కదా, 6.5 తీసుకోండి. 6.5 షోల్డర్ తీసేసుకొని నెక్ వెడల్పు 3 ఇంచులు తీస్తాం కదా, 3.5 తీసుకోండి. అంటే షోల్డర్ హాఫ్ ఇంచు పెంచుకొని నెక్ వెడల్పు హాఫ్ ఇంచు పెంచుకొని కట్ చేయండి, మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాను అండి, బ్యాక్ని పెట్టేసుకొని ఇక్కడ ఫ్రంట్ అనేది కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కట్ చేయలేదండి, హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ కుట్టమన్నారనేసి హ్యాండ్స్ నేను విడిగా వీడియో అనేది నేను ఒక 10 డేస్ బ్యాకే అప్లోడ్ చేశానండి. ఇది అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ను కూడా సేమ్ అలాగనే మార్కింగ్ చేశాం. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మనకి ఫ్రింజ్ కట్ వస్తుందండి ఫ్రంట్లో. దానికోసం కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను.
సారీ అండి, ప్రిన్స్ కట్ కుట్టమన్నారు, కానీ వీళ్ళకి మళ్ళీ క్రాస్ బెల్టే పెట్టేశాను. మనకు ఫ్రంట్ ఓపెన్ కదా, క్రాస్ బెల్టే పెట్టేద్దాంలే అన్నట్టు క్రాస్ బెల్టే పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి చెస్ట్ విడ్త్ ఎంత ఉందో అక్కడ ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాను. అలానే సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా అదే మార్కింగ్ ఇచ్చుకొని చెస్ట్ లెంత్ అనేది చూస్తున్నాను. వీళ్ళు వచ్చేసి ప్రిన్స్ కట్ కుట్టమన్నారు. నాకు ఆలోచన పోయింది కానీ నేను నార్మల్ కటింగే కుట్టానండి. ప్రిన్స్ కట్ కంటే ఇంత లాగున్న వారికి మనకు సేపు పట్టి పెట్టి కుడితేనే నీట్గా ఉంటుందండి. సైజు వచ్చేసి పెద్ద సైజు వారికి మనం నార్మల్ ప్రిన్స్ కట్ కుట్టామంటే ఫ్రంట్లో అంత లుక్ ఉండదు. మన బోట్ నెక్ అయితే తప్పదండి వేయాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మనం సేపు పట్టీలు పెట్టుకుని కుట్టుకుంటూనే బాగుంటుంది అనేసి నేను ఇక్కడ వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ అనేది ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. మెయిన్ డాట్ వచ్చేసి నాకు 10.5 ఇంచుల దగ్గర వచ్చేసింది. ఎండింగ్ డాట్ వచ్చేసి 13.5 ఇంచుల దగ్గర వచ్చేసింది. ఇలా మెయిన్ డాట్ దగ్గర ఇలా ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇది వచ్చేసి నెక్ అండి. నెక్ లెంత్ వచ్చేసి 7 ఇంచులు, మామూలుగా అయితే 6.5 ఉందండి. వీడకి వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచాను. ఈ వీ నెక్ పట్టేసినట్లు ఉంటుంది కదా, లోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాను. ఇలా వీ షేప్ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడి నుంచి మన ఉక్సులు పట్టి ఎంత ఉందో దాని ఎంత ఉక్సులు పట్టి మెజర్ చేసుకుని క్రాస్ బెల్ట్ వరకు అక్కడికి పెట్టేసుకొని దానికి 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్నాం కదా. పెట్టేసిన తర్వాత ఇక్కడ మనము చెస్ట్ అంటే మెయిన్ డాట్కి ఇలా లైన్ వేస్తున్నాను. ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇటు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వేసానండి. తర్వాత వచ్చేసి చంకల్ల లోతు. చంకల్ల లోతు వచ్చేసి హైనెక్ బ్లౌజులకు 3/4 ఇంచు వరకు తీసుకోండి లోతు అనేది, చంకల్లో ముడతలు రాకుండా నీట్గా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇలా వీనెక్ వేసాం కదా, వీనెక్ వేసిన తర్వాత స్ట్రైట్గా లైన్ కొట్టామంటే మనకి నెక్ ఇలా మూసుకుపోయినట్లు ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా బయట సైడ్లో మళ్ళీ ఇలా లైట్గా మార్కింగ్ ఇచ్చుకోండి. ఎందుకంటే దాని వెంట వెళ్ళామంటే మరీ మనకి మూసుకుపోయినట్లుగా ఉంటుంది నెక్, కాబట్టి ఒక హాఫ్ ఇంచు పైన సేమ్ ఉంచేయండి, మిడిల్లో మాత్రం ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఇలా వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మెయిన్ డాట్ ఇవి ఎలా వేసుకున్నాను అనేది చెప్తున్నానండి. ఇలా మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కట్ చేద్దాం. దీంట్లో నేను చేసిన మార్పు ఏం లేదండి. ఫ్రంట్ నెక్ 6.5 ఉంటే 7 ఇంచులు వేసుకున్నాను. వి అంటే మనకు మూసుకొచ్చేస్తుంది కదా, రౌండ్ లాగా ఫ్రీగా ఉండదు. హాఫ్ ఇంచు పెంచుకున్నాను. పెంచుకొని 7 ఇంచులకి ఇలా స్కేల్ తోటి లైన్ వేసాను. ఇలా వేసిన తర్వాత నెక్ వచ్చేసి మరొక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోపలికి మార్కింగ్ వేసాను. ఫస్ట్ ఇలాగ వేసుకొని కొంచెం ఇలా ఇక్కడ కట్ చేస్తున్నాను కదా రెండో మార్కింగ్ అలా వేసాను. ఇలా వేసేసుకుంటే మనకి వి అనేది కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా స్ట్రైట్గా వేసామంటే నెక్ ఇలా మనకు దగ్గరగా మూసుకుపోయినట్లు అవుతుందండి. వీ నెక్ కట్ చేసేటప్పుడు ఇలా చేసుకోండి.
చూసారు కదా, మనకి వీనెక్ అనేది ఇలా కరెక్ట్గా వచ్చింది. కృష్ణవేణి గారు ఈ వీడియో చూస్తే మీ డౌట్ అనేది క్లియర్ అవుతుందండి. నేను వచ్చేసి నెక్ డీప్ పెంచుకున్నాను, వెడల్పు అనేది పెంచుకున్నాను. మీరైతే నార్మల్ కటింగ్ హై నెక్ కాకుండా డీప్ నెక్ కుట్టాలనుకుంటే బ్యాక్ ఫ్రంట్ అయితే డీప్ నెక్ కిందకి వస్తుంది కదండి, అది అనేది ఇలా కట్ చేసుకోండి, మీకు సెట్ అయిపోతుంది. ఈసారి అలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు వీడియో తీస్తా అండి. నాకు అలాంటి బ్లౌజ్ రాక మీరు పెట్టిన కమెంట్కి నేను వీడియో తీయలేకపోయాను. ఈ వీడియో చూసేయండి, మీకు కొంచెం ఐడియా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా వేసేసుకున్నాను కదా, వేసేసుకున్న తర్వాత బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసుకొని దీనికి సేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలనేది చూస్తున్నాను. సేప్ పట్టీలు వచ్చేసి అక్కడ మిగిలిన బ్యాలెన్స్ క్లాత్కు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటూ నేను వీటిని కట్ చేస్తాను. ఇది ఎంత ఉందో అంత పెట్టేసుకుంటున్నానండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఈ లెంత్ 3.5 ఉంది, 3.5 పెట్టేశాను. మిడిల్లో వచ్చేసి 2.5 పెట్టాను. ఆ చివర్లో వచ్చేసి 3 ఇంచులు పెట్టాను. ఆ చివర్లో వచ్చేసి 2.5 ఉంది కదా, 3 ఇంచులు అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకి యాడ్ చేసుకొని ఇలా సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి బ్లౌజ్ కటింగ్, మీరు చూస్తే త్వరగా నేర్చుకోగలరు. చాలా వివరంగా ఉన్నాయి నా బ్లౌజ్ కటింగ్ వీడియోస్. మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళిపోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ డాట్ పట్టామంటే ఈ షేప్ పట్టి అనేది దీనికి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. హై నెక్ కుట్టాలనుకున్న వారికి కూడా చిన్న టిప్ చెప్పాను కదా, నడుము లూజుని బట్టి హై నెక్ అనేది మనం సెట్ చేసుకోవచ్చు. షోల్డర్ అనేది షోల్డర్ డీప్ నెక్ ఇచ్చేసి మీకు హై నెక్ కుట్టమన్నప్పుడు ఏం లేదండి, సన్నగున్న వారికి వచ్చేసి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి నడుము లూజ్. కొంచెం బ్రాడ్గా ఉంది షోల్డర్ అన్న వాళ్ళకి 3/4 ఇంచ్ యాడ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇందులో వచ్చేసి నేను హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి, ఇవి డిజైన్ హ్యాండ్స్ అనేది, అందుకోసం హ్యాండ్స్ అనేది కట్ చేయలేదండి. ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ అయిపోయింది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ పీస్ మీద మనం బ్యాక్ ఫ్రంట్ అనేది కట్ చేసుకున్నాం. ప్రతి ఒక్కరికి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఇన్ని కొలతలు చెప్పేసరికి కన్ఫ్యూజ్ అయిపోయి అమ్మ బ్లౌజ్ నేర్చుకోలేంలే అనుకుంటారు. కానీ ఫస్ట్ డ్రెస్సులు కానీ లెహంగా చోళీలు కానీ నేర్చుకోండి. అవి చిన్న కొలతలే ఉంటే త్వరగా అర్థమైపోతాయి కదా. అవి నేర్చుకున్న తర్వాత లాస్ట్లో బ్లౌజ్లోకి వచ్చారంటే మీకు టైలరింగ్ త్వరగా వచ్చేస్తుందండి. నేను నేర్చుకున్న టైంలోనే అలానే నేర్చుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇది క్లాత్ అనేది పొడవు ఉంది కానీ వెడల్పు లేదండి. దానివల్ల క్లాత్ ఎలా వేసుకోవాలనేది నేను మార్చి చూసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈ డిజైన్ బట్టి వేసుకోవాలి కదా, ఇది రన్నింగ్ డిజైన్ అంటే ఇలా పైకి ఉంది, దీన్ని మార్చుకోవడానికి ఉండదు. అడ్డం వేస్తే మనకి డిజైన్ అడ్డం అయిపోతుంది కదా. ఇలాంటివి వచ్చినప్పుడు తప్పదు, ఇలా కొంచెం క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ ఫ్రంట్ రెండు ఇలా సెట్ చేసుకున్నాను అండి. రెండు ఆమ్ రౌండ్లు ఒక సైడ్ వచ్చేలాగా వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మన క్లాత్ కూడా సేవ్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చిన్న చిన్న టిప్స్ అనేది ఉన్నాయి వీడియోలో, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇలా ఇది ఒక టిప్ కదండి, మనం బ్యాక్ ఫ్రంట్ అలా వేసుకోవడం వల్ల మన క్లాత్ అనేది సేవ్ అవుతుంది. మన క్రాస్ కటింగ్ అయితే అలా రాదు, కానీ స్ట్రైట్ కటింగ్ వేసినప్పుడు ఇలా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్లో వీ నెక్ పెట్టాం కదండి, బ్యాక్లో కూడా వీ పెట్టాలన్నప్పుడు ఇంత షోల్డర్ పెట్టకండి. వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకొని వేసుకోండి, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను సేప్ పట్టీలు ఈ మిగిలిన చివరి క్లాత్లో సేప్ పట్టీలు తీసుకున్నాను. ఈవిడకైతే ఎంత పెట్టవచ్చు అనుకుంటే ఈవిడ 40 సైజ్ అండి, చెస్ట్ 40 సైజ్ వాళ్ళకి వచ్చేసి 6.5 ఇంచుల షోల్డర్ పెట్టేసి నెక్ వెడల్పు వచ్చేసి 3.5 పెట్టేసుకుంటే సెట్ అయిపోతుందండి.